శతవసంత పథమునందు ప్రవహించే గంగ ఇది, సంఘటనమే ధ్యేయముగా సాగుతున్న సంఘమిది, సాగుతున్న సంఘమిది. శతవసంత పథమునందు ప్రవహించే గంగ ఇది, సంఘటనమే ధ్యేయముగా సాగుతున్న సంఘమిది, సాగుతున్న సంఘమిది. చలిచీమలే కాదు మనం ఛత్రపతుల వారసులం, ఘన పౌరుష శౌర్యముల కాంతులొలుకు కళికలం. వీరవ్రతుల పథము చూపు భారతాంబరథము నడుపు, వీరవ్రతుల పథము చూపు భారతాంబరథము నడుపు, కటిబద్ధత నేర్పుబడి భగవాధ్వజ సన్నిధి. శతవసంత పథమునందు ప్రవహించే గంగ ఇది, సంఘటనమే ధ్యేయముగా సాగుతున్న సంఘమిది, సాగుతున్న సంఘమిది. పెనుతుపాను ప్రళయాలకు ఎదురొడ్డిన శాఖలం, ప్రతిక్షణము సేవ కొరకు పరితపించే.